Waves Media తెలుగుకి స్వాగతం. ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మారై సిటీ స్కాన్ సేవల పేరుతో జరుగుతున్న భారీ అవినీతిపై నేడు ఆసుపత్రిని సందర్శించిన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజా వివరాల ప్రకారం ఎంఆర్ఐ కాంట్రాక్టర్లో ఏడు కోట్ల రూపాయల పైగా అవకతవకలు జరిగినట్టు ఆయన ఆరోపించారు. స్కానింగ్ సేవలు ఉచితంగా అందించాల్సిన ప్రభుత్వ ఆసుపత్రిలో ఫిల్మ్ పేరుతో పేద రోగుల వద్ద నుంచి మూడు నుంచి ఐదు వేల రూపాయల వరకు వసూళ్లు జరుగుతున్నాయంటూ ఆయన మండిపడ్డారు. ఫిల్మ్ ప్రింటింగ్కు సరైన అనుమతులేమీ లేకున్నా MRI academy of science Vijayawada యాజమాన్యం యథేచ్ఛగా ప్రింట్లు తీస్తూ పేదల రక్తాన్ని డబ్బు రూపంలో పీలుస్తుందని ఆరోపించారు. ఈ అవకతవకలపై జిల్లా ఆరోగ్యాధికారి డీసీహెచ్ఎస్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆధారాలు చూపుతూ వెంటనే విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అవినీతి ఆరోపణలు రావడంతో ఎంఆర్ఐ మేనేజర్ సిబ్బంది ఆసుపత్రి నుండి వెళ్లిపోవటం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రి సేవలను ప్రజల కోసం కాకుండా వ్యాపారంగా మార్చేసిన విధానం దారుణమని, పేదలపై జరుగుతున్న దోపిడీని ప్రభుత్వం వెంటనే ఆపాలని ఇర్ఫాన్ బాషా హెచ్చరించారు. ప్రజలకు సేవ కావాలి, బిల్లులు కాదు. ఈ దందాను తక్షణమే నిలిపివేయాలని ఆయన స్పష్టం చేశారు.
ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పేదవాడికి వైద్యం అందరాని ద్రాక్షలా మారింది. ఎందుకంటే ఇక్కడ డాక్టర్లు అంతంత మాత్రమే ఉన్నారు. అలాగే ఎంఆర్ఐ సిటీ స్కాన్ల కోసం ఇక్కడ రోజులు అనేక రోజులు తిరిగి కూడా రెండు మూడు రోజులు తిరిగినా ఇక్కడ ఎంఆర్ఐ సిటీ స్కాన్ చేసే పరిస్థితి లేదు. ఈరోజు ఇక్కడ సూపరింటెండెంట్ గారితో అలాగే డిసిహెచ్ఎస్ గారితో మాట్లాడి ఈ సమస్య మీద మేము వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇదే సందర్భంగా ప్రొద్దుటూరు ఆసుపత్రిలో పది కోట్ల అవినీతి జరిగింది. ఈరోజు మేము బట్టబయలు చేశాం. పేదల దగ్గర రిపోర్ట్ ఇవ్వాల, ప్రభుత్వం ఉచిత రిపోర్ట్ ఇవ్వాల. కానీ ఈరోజు ఒక్కొక్క రిపోర్టుకు మూడు వేల రూపాయలు చొప్పున ఇంతవరకు దాదాపుగా ఏడెనిమిది కోట్లు వీళ్ళు ప్రజల దగ్గర ప్రజాధనం దోచుకున్నారు. దీనికి ఎవరు బాధ్యులు? మేము ఈ సందర్భంగా డిసిహెచ్ఎస్ అధికారి కానీ అలాగే సూపరింటెండెంట్ గారు కానీ వాళ్ళకి మేము ఇక్కడ ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. అలాగే ఇక్కడ ఫిల్మ్ చేసే ప్రింట్ చేసే ఫిల్మ్ కూడా వాళ్ళకు ఏ అధికారంతో ఇక్కడ పెట్టారని చెప్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. డబ్బులు ఎందుకు మీరు వసూలు చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. మీరు పేదవాళ్లకు అవసరమైనప్పుడు వాళ్ళకు ఈ ఎంఆర్ఐ సిటీ స్కాన్ కావాలంటే వాళ్ళు ఎందుకు పలకడం లేదో వాళ్ళకు ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర ఎటువంటి సమాధానం లేదు. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? పేదవాడి కోసమా ఈ ప్రభుత్వ ఆసుపత్రి, లేకుంటే కార్పొరేట్ వ్యవస్థలకు డబ్బులు చెల్లించడానికేనా అని చెప్పి ఈ సందర్భంగా నేను.